ప్రవక్త వెనుక నమ్మకమైన సహదాసులుగా, శిష్యులుగా ప్రతిష్ఠింపబడి పరిచయం చేస్తున్న నాయకులు మన మధ్యలో ఉన్నారు. మొట్టమొదటిగా ophir ministries ఈ ఉత్తరాంధ్ర శాఖలో ఇంత విజయాన్ని, ఈ విధమైన సేవను జరిగించడానికి కారకులైనటువంటి ophir ministries ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులైనటువంటి పాస్టర్ వేల్పు సత్యనారాయణ గారిని వేదిక మీదకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మొట్టమొదటగా ఓఫీర్ బ్రాంచ్, పబ్లికేషన్ బ్రాంచ్ అనేది ప్రారంభించి 96వ సంవత్సరంలో, 2000 సంవత్సరంలో అగాపే సంపూర్ణ సువార్త సంఘం మొట్టమొదటగా వారి గృహంలో ప్రారంభించడం జరిగింది. అలాగున ఇన్ని సంఘములు ఈనాడు ఈ సేవ జరగటానికి కారకులయ్యారు. వారికి ప్రేమతో స్వాగతం. అలాగనే మన మధ్యలో ఉన్నటువంటి నాయకులు ophir మినిస్ట్రీస్లోనూ, అలాగే ఓఫీర్ మినిస్ట్రీస్లో ఒక భాగముగా అవుట్ రీచ్ పరిచర్య చేస్తున్నటువంటి నాయకులు మన మధ్యలో ఉన్నారు. దయాసాగర్ గారు, వారిని ప్రేమతో మరి ఆహ్వానిస్తూ ఉన్నాం. Ophir ministries AP state vice ప్రెసిడెంట్గా ఉన్నారు. అవుట్ రీచ్లో కూడా ముఖ్యమైన సేవకులు ఉన్న వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే అవుట్ రీచ్లో సేవ చేస్తూనే ophir ministries కాకినాడ జిల్లా నాయకులైనటువంటి రవిసారథి గారు, వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన నాయకులను ఆహ్వానించుకుందాం. ఆర్కేపి ఇప్పుడు మనకి ఆర్ఎంపీగా నియమితమైంది. అందులో మన ఏపీ స్టేట్ అధ్యక్షుడైనటువంటి తమ్ముడు జాషువా గారిని కూడా వేదిక మీదకి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ ఆర్ఎంపీకి ఏపీ స్టేట్ అడ్వైజర్గా సలహాదారు ఉన్నటువంటి కె ఈశ్వరరాయలు గారు వారు ఉన్నట్లయితే వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అదే రీతిగా ఐపీబీపీ పార్టీ మన పరిచర్యలు కీలకమైనది. దాంట్లో సలహాదారులైనటువంటి ఏపీ స్టేట్ ఐజాక్ గారిని వారిని వేదిక మీదకి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ ఐపీబీపీ జాతీయ సలహాదారులుగా రగేలు గారు, పాస్టర్ రగేలు గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
అవుట్ రీచ్ పరిచర్యలో ఐరోపా ఖండ ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి జోసెఫ్ దిలీప్ గారు బెంగళూరు నుంచి వారు మన మధ్యలోకి వచ్చారు. వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఆర్కేపీలో 3 జిల్లాలకి నాయకులు ఉన్నటువంటి ఇప్పుడు 6 జిల్లాలు వాటికి నాయకులు పురుషోత్తమ అన్నీని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే పాస్టర్ సాల్మన్ రాజు గారు వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్న ఆర్కేపీ జిల్లా కోఆర్డినేటర్గా. అలాగే పాస్టర్ ఆశీర్వాదం గారిని కూడా వారి 3 జిల్లాలకు కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. వారిని సాదరంగా చప్పట్లతో వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు చిన్న పాట పాడుకుందాం. ఇవ్వాలా? నాలుగు ఇవ్వాలా? దివ్య తేజోమయ విశ్వనాథ అనే పాట పాడుకుందాం. దివ్య తేజోమయ విశ్వనాథుడా, సర్వకృపానిధి సర్వాధిపతి నీవేగా. దివ్య తేజోమయ విశ్వనాథుడా, సర్వకృపానిధి సర్వాధిపతి నీవేగా. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము. దివ్య తేజోమయా విశ్వనాథుడా, సర్వకృపానిధి సర్వాధిపతి నీవేగా. మన మధ్యలోకి వస్తున్నటువంటి ophir ministry జనరల్ సెక్రటరీ గారైనటువంటి అబ్బులు గారు వేదిక మీద రావాల్సిందిగా వారిని సాదరంగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. 10,000 మందిలో గుర్తించదగిన సుందరుడా, అతి సుందరుడా, 10,000 మందిలో గుర్తింపదగిన సుందరుడా, అతి సుందరుడా, పరిశుద్ధుడవు పరమాత్ముడా, పరిశుద్ధుడవు పరమాత్ముడా, ప్రస్తుతింతును నీ నామము, ప్రస్తుతింతును నీ నామము. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము. దివ్య తేజోమయా విశ్వనాథుడా, సర్వకృపానిధి సర్వాధిపతి నీవేగా.
మహాఘనుడా మహోన్నతుడా మహిమోన్నతుడా మహనీయుడా, మహాఘనుడా మహోన్నతుడా మహిమోన్నతుడా మహనీయుడా, మనోహరుడా అతి మనోహరుడా, మనోహరుడా అతి మనోహరుడా, మహిమ ఘనత నీకేనయ్యా, మహిమ ఘనత నీకేనయ్యా. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతు నిన్నే అనుదినము. ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము. దివ్య తేజోమయా విశ్వనాథుడా, సర్వకృపానిధి సర్వాధిపతి నీవేగా. ఆశ్చర్యకరుడా అతి బలవంతుడా ఆలోచనకర్త ఆశ్రయమా, ఆశ్చర్యకరుడా అతి బలవంతుడా ఆలోచనకర్త ఆశ్రయమా, ఆదియు అంతమునై ఉన్నవా, ఆదియు అంతమునైయున్నవాడా, ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము, ఆరాధనకు నీవే యోగ్యుడవు, ఆరాధింతును నిన్నే అనుదినము, ఆరాధింతును నిన్నే అనుదినము, ఆరాధింతును నిన్నే అనుదినము, ఆరాధింతును నిన్నే అను.